వనపర్తి జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణ, సభ్యత్వ నమోదుపై సమీక్ష నిర్వహించారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు డి నారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు NVSS Prabhakar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా NVSS Prabhakar మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందన్నారు. అభివృద్ధి కుంటుపడిందని, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు సాగడం లేదని, శాంతి భద్రతల పరిస్థితి అస్తవ్యస్తంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ బూత్ స్థాయి నుంచి ప్రారంభించింది, పూర్తయినాయి. మండల కమిటీలు త్వరలోనే పూర్తి కాబోతున్నాయి. జిల్లా కమిటీలు కూడా నిర్మాణం పూర్తవుతుంది. సంక్రాంతి నుంచి ఈ రాష్ట్రంలో బీజేపీ సంగ్రామం ప్రారంభించబోతా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతాం. ప్రతిపక్ష పాత్ర పోషించడంలో బీఆర్ఎస్ వైఫల్యం చెందింది అన్నటువంటి అంశాలని ప్రజల ముందర ఉంచి భారతీయ జనతా పార్టీ ఈ ప్రజలకి మరి నాయకత్వాన్ని అందించగల పార్టీ, ఆదరించగలిగినటువంటి పార్టీ, మరి అందుబాటులో ఉండేటువంటి పార్టీ.